ఇగో నేను మళ్ళీ చిన్న మంచి ఉన్నారు అందరూ. అయితే ఇవాళ దుర్గామాత దగ్గర మాకు పంతులు గారు ఆ, కుంకుమ పూజ చేపిస్తామని అన్నారు. ఇక కుంకుమ పూజకు అవసరమయ్యేటి అన్ని వాళ్ళే తీసుకొస్తామని చెప్పిర్రు. ఇక మొన్న చీరలు తీసుకొచ్చుకున్నామని అన్నా కదా, ఇగో గివ్వే చీరలు కుంకుమ పూజ కానీ మేము సపరేట్ కొనుకొచ్చుకున్నాం ఎర్ర చీరలు. మూడు సార్లు పోతే మూడు సార్లు దొరకలేవు, మూడు సార్లు పోతే మూడు సార్లు దొరకలేవు. మళ్ళీ నాలుగోసరికి దేవుడి దయ వల్ల దొరికినాయి. ఇక అంటే మాకు కొనుక్కోవాలని సోకు కాదు, కాకపోతే ఆ రెడ్ కలర్ చీరలు మంచిగా కనబడతాయి. ఆ మాతకు రెడ్ కలరు, ఎల్లో కలరు, ఆకుపచ్చ కలరు ఇట్లా ఆ కట్టిస్తారు కాబట్టి అట్లా మాతలప్పుడు ఆ కలర్ కట్టుకోవాలా అని తీసుకొచ్చుకున్నాము. ఇప్పుడు పోతున్నాం, కుంకుమ పూజ అవుతుందట. ఇక
అయితే హారతులు తీసుకొని పోయి కూర్చున్నాము. పూజ సురైపోయింది. ఇక రోజు లాగానే నవగ్రహాల పూజలు, దేవికి అర్చనలు, అభిషేకాలు, పంచామృతాలతోని అభిషేకాలు ఇవన్నీ జరిపించిన తర్వాత హారతి ఇచ్చిర్రు. హారతి ఇచ్చిన తర్వాత పదకొండు గంటలకు సురైతుంది అని చెప్పిన కదా కుంకుమార్చన. ఇక సమయం దగ్గరకు వచ్చింది. హారతి ఇచ్చిన తర్వాత మేము హారతులన్నీ అక్కడ పెట్టేసి కుంకుమ పూజకు అవసరమైన సామాగ్రి కోసము మళ్ళా లైన్ కట్టినాము. అయితే ఈ కుంకుమ పూజ సామాగ్రికి ఒక దాత ఉన్నారు. వాళ్ళు ఎవరు అంటే గీతారెడ్డి గారు. వాళ్ళది మన ఊరే తిరుమన్పల్లె, కానీ హైదరాబాద్లో ఉంటారంట. కానీ మన కన్న ఊరిని మర్చిపోకుండా వాళ్ళు లక్షకు పైగానే మన గుడికి రేకులు ఖరాబ్ అయితే వేయించిర్రు. ఒకటే మాటతోని అక్క గిట్ల రేకులు ఖరాబ్ అయినాయి మీరు ఇవ్వగలుగుతారా అని ఒక్క మాట చెప్పంగానే వాళ్ళు కాదు లేదు అనకుండా ఖచ్చితంగా నేను చేయిస్తా అని చెప్పి లక్ష నలభై వేల రూపాయలు అక్కగారు ఒప్పుకున్నారు, గీతారెడ్డి అక్కగారు. నిజంగా వాళ్ళ కుటుంబం పైన ఎల్లప్పుడూ దేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ఇంతవరకు మాకు కూడా తెలియదు, అంటే కొంతమందికి తెలుసు కొంతమందికి తెలియదు గీతారెడ్డి గారు అంటే. కాకపోతే ఇప్పుడు లైన్ ఉంది కాబట్టి ఇప్పుడు చూయించలేకపోతున్నా. పూజ అయిన తర్వాత వాళ్ళని మళ్ళా నేను వీడియోలో చూయిస్తా. ఇక సామాన్ ఇచ్చిన తర్వాత మేము లైన్గా కూర్చున్నాం. మేము ఎట్లా ముచ్చట్లు పెడుతున్నాం, అక్క నాకు ఆగ తీర్చుకోగలిగి ఐదారు నూరు ఆకు పడుతుంది మంచిగా, ఈ డిప్ప మంచిగా ఉంది ప్లాస్టిక్ది అని ఒక్కొళ్ళు. మళ్ళీ అయ్యో మా ఇంట్లో చిన్నద్దం లేదే పెద్దద్దమే ఉన్నది, చిన్నద్దం కోసం ఊకే మందినాడు కూడా అవుతుందని ఒక్కొళ్ళు. ఇక మా ఇంట్లో నేను పోయి దువ్వెన మంచిగా లేదు దువ్వెన మంచిగా వచ్చిందని ఒక్కొళ్ళు. కానీ ఇవన్నీ నవ్వుకుంటా ముచ్చట్లు పెట్టినాం. కానీ కాకపోతే మన కుంకుమార్చనకు ఏమేమి అవసరం పడతాయో అంటే ఒక ముత్తైదువుకి కుంకుమార్చన చేస్తే ఏమేమి వాయినంలాగా ఇస్తామో అవన్నీ దాంట్లో సమకూర్చి కరెక్ట్ అందరికీ సరిపోయేటట్టు తీసుకొచ్చిర్రు. Thank you very much అక్క. ఎందుకంటే మీరు ఒక ముత్తైదువుకు ఒక ఐదుగురికో పదకొండుగురికో ఇస్తాము అని మనమే అనుకుంటాము, కానీ మీరు ఇంతమందికి ఊరు మందికే పంచిపెట్టిర్రు. నిజంగా దేవత ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిండు నూరేళ్ళు మీరు ఇట్లనే నవ్వుతూ కలకలలాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానీ మీరు కన్న ఊరిని మర్చిపోకుండా, అంటే ఊరిని వదిలిపెట్టి కూడా పోయినాకడ కూడా అక్కడ సెటిల్ అయినా కానీ తన కన్న ఊరు మర్చిపోకుండా మీరు నిజంగా మదిలో దాచుకొని తన కన్న ఊరి ప్రేమను మీరు పొందగలుగుతుర్రు అంటే నిజంగా నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది ఈ మాటలు మాట్లాడితే. మీరు ఎల్లప్పుడూ ఇట్లనే మంచిగా ఉండాలా, మా అందరిలో చిన్న పెద్ద అనుకోకుండా అందరిపై మీ ప్రేమ కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక కుంకుమార్చన సురేషిరు పంతులు గారు. కుంకుమార్చనకు మేము అన్నీ సిద్ధం చేసుకుంటున్నాము. ఏది తక్కువ లేకుండా ప్రతి ఒక్కటి సమకూర్చి మాకు ఇచ్చిర్రు అన్నీ. మళ్ళా ఏది తక్కువ పడ్డా అంటే పసుపు కుంకుమ ఏదైనా తక్కువ పడితే కూడా మళ్ళీ మేము మీ దగ్గరికి వస్తామమ్మా, మీరు అంతమందిలోకి వెళ్ళి లేచి బయటకు రారాదు కాబట్టి మేమే మీ దగ్గరికి తీసుకొస్తామని స్వామిలు చెప్పిన తర్వాత మేమందరం అట్లనే లైన్గా కూర్చున్నాము. ఇక కుంకుమార్చనకు పిల్లలతో సహా పూజలు చేయించుకున్నాం కదా. ఇక మొత్తం గుడి నిండా నిండిపోయిర్రు. ఇక కానీ ఎటువంటి సమస్యలు రాకుండా స్వాములు మొత్తము మాకు దగ్గరుండి అన్నీ దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వడము, ఏదన్నా ప్రాబ్లం ఉంటే దగ్గరకు వచ్చి చెప్పడము, ఇట్లా మొత్తము ఏ ప్రాబ్లం రాకుండా ప్రతి ఒక్కటి చూసుకున్నారు. నిజంగా మాకు గుడి పెద్దగా ఉండుట్లా ప్రతి ఒక్కళ్ళకు మంచిగా పూజ జరుపుకోవడానికి వీలుగా అనుగుణంగా ఉండడం వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది ఎదుర్కోలేము. మళ్ళీ మాకు మంచిగా ప్రతి ఒక్కటి దగ్గరికి ఇవ్వడం వల్ల ఇక మేము మందిలోకి వెళ్ళి లేవ్వకుండా అక్కడనే మంచిగా పూజ అంతా అయిపోయేదాకా కూర్చున్నాము. ఇక కుంకుమ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నదానం ఉందని చెప్పిర్రు. కుంకుమ పూజ కాగానే అన్నదానంకి అన్నీ అటు సిద్ధం చేస్తుర్రు ఆల్రెడీ. ముందట హారతులు ఉన్నాయని పెద్ద మనుషులు అందరు వెనక కూర్చున్నారు. ఇక పూజ అయిపోయింది. కుంకుమార్చన అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొడతాం కదా, ఇక కొబ్బరికాయ కొట్టుకున్నాం కానీ ఆ నీళ్ళు ఎండ్ల పట్టాలని మేము అందరం కలిసి ఒక డిప్పలనే పట్టినాము. ఇక చుట్టూరు దగ్గర వాళ్ళకైతే అందుతుందో వాళ్ళందరూ కలిసి ఒక డిప్పల పట్టుకొని ఇక డిప్పతోనే ప్రసాదం లెక్క అందరం మంచి కొన్ని తాగినాము. ఇక కొబ్బరి నీళ్ళన్నీ డిప్పల పట్టినాం కదా, ఇక అది తాగితే అందరు చూసుకుంటున్నా కూడా ఇక మంచి కొన్ని అట్లనే తాగినాము. ఇక మమ్మల్ని చూసి పిల్లలు పెద్దోళ్ళు అందరు డిప్పలలో పట్టుకుంటా తాగిర్రు. అయితే మన గుడిలో రేకులు ఖరాబ్ అయితే కొత్త రేకులు వేయించిర్రు అని చెప్పలేనా ఆ అక్కగారే, ఇగో ఇక్కడ కూర్చున్న అక్కగారే గీతారెడ్డి గారు. మాకు కూడా తెలియదు, మేము కూడా ఇప్పుడే చూస్తున్నాము.
ఇది వివాహం చేసుకుంటాము, ఆ ఊర్లో చేసుకుంటామని కొందరు మనతో చేపిస్తారు.
అంటే మా ఇంట్లో పెద్దోళ్ళకు వాళ్ళకు ఇట్లా తెలుసు, అంటే మన ఊరే కాబట్టి ఆ అక్కది వాళ్ళకి తెలుసు, కానీ మాకు మాత్రం తెలియదు.
కానీ క్రమంలో గీతారెడ్డి సాయిరెడ్డి గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు వెంబడే ఆ యొక్క రేకులకు వాళ్ళు కొనుక్కొని ఇవ్వడం జరుగుతుంది.
మేము ఇప్పుడే చూస్తున్నాము, ఫస్ట్ టైం ఆ అక్కని చూసుడు.
మరి ఒక విషయము, మరి కుంకుమార్చన చేసేటప్పుడు ఏదైనా కుంకుమార్చన ఆలోచన మొదలుపెడితే అప్పుడు వాళ్ళు మీరే పైన సామాను
అయితే కుంకుమ కుంకుమార్చనకు అవసరమయ్యే సామాగ్రి కూడా దాతగా ఉన్నారు ఈ అక్క.
అయితే ఇంకేమన్నా గుడిలో ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా నేను చేయిస్తా అని కూడా ఒప్పుకున్నారు. ఇంకా మంచిగా అంటే ఇంతకుముందు టైల్స్ ఖరాబ్ అయితే వేయించిర్రు. అయితే ఇంకా వెనకాల సైడు మేము పూజ కూర్చున్న దగ్గర కింద చాబంతి బండలు ఉన్నాయి, అవి తీసేసి మళ్ళా టైల్స్ కూడా అక్కడ కూడా ఏర్పాటు చేస్తే మంచిగా ఉంటుంది అని పంతులు గారు అంటే నేను ఖచ్చితంగా చేస్తా అని అందరి ముంగట అక్క ఒప్పుకుంది. నిజంగా దేవి మాత వాళ్ళపై ఎప్పుడు ఆశీస్సులు ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే అక్కగారికి సన్మానం చేస్తా అంటే అద్దు అంటుర్రు. అద్దు నాకు గుడిలో సన్మానాలు గిట్ల ఏమద్దు అని స్వామిల పైననే కప్పుతుర్రు. కానీ వాళ్ళు స్వామిలు ఒప్పుకుంటలేరు. ఇక అక్క లేదు నువ్వు ఖచ్చితంగా మీకు సన్మానం చేయాలని చెప్పి శాలువా కప్పి మెమంటో అందించిర్రు. నిజంగా మాకు అందరికీ మస్తు సంతోషం అనిపించింది. ఇంత అంటే రూపాయి రెండు రూపాయలు వెనకేసుకునే ఈ టైంలో మన గుడి కోసము, మన కన్న తల్లిలాగా ఉండే మన ఊరి కోసము నేను ఎల్లప్పుడూ ముందుకొస్తా అని వెనకడుగు వెయ్యను అని చెప్పిర్రు. ఇక అన్నదానం ఏం పోయి సురైపోయింది. మేము అందరం ఒక్క పొద్దులు అక్కడనే ఏడుస్తామని అందరం పోయినాము. ఇక ఇంట్లో వంటలు చేసుకోలేము, ఏం చేసుకోలేము. ఇక అన్నదానం రోజు కూడా మొగులు మొగులు ఉండే, కానీ వర్షం గిట్లా ఏం పడలేదు. ఇక అన్నదానం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చినాము.
ఇగో ఇలా కుంకుమ పూజ ఉండే. అయితే మేము నిన్న ఏమనుకున్నామంటే రేపు పొద్దున రేపు ఆ, కుంకుమ పూజ ఉంది కదా, అయితే అందరం మైదా పెట్టుకుందామని అన్నాము. అయితే ఇగో ఈ మాత స్వామి అమ్ముతుండే, ఆ మాత స్వామి దగ్గర అయిపోయినాయట ఈ భవానీ దగ్గర మైదా కోళ్ళు. ఇవాళ కుంకుమ పూజ ఉండే, అయితే ఆడ మాత దగ్గర అన్ని కుంకుమ పూజకు జాకెట్ ముక్క, మైదాకు, ఆ బొట్టు సీసా, కాటుక, గాజులు ఇవన్నీ ఇచ్చిర్రు. ఇక రాత్రి పెట్టుకోలేమని ఇప్పుడు పెట్టుకుంటున్నాం. ఇక ఆ
యాక్షన్
తిరిగి పెట్టిన ఆయన వీడియో కోసం మళ్ళా పెడుతున్నా, పెట్టిన ఆయన వీడియో కోసం మళ్ళా పెడుతున్నా.
యాక్షన్.
ఆ ఎర్రగైతే పోయిగా ఎర్ర మత్త ఎర్రగైంది.
యాక్షన్గా పెట్టుర్రావా.
అందుకే బాబాయ్ మంచోడు దొరికిండు. ఓ రగ్గన్నే
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఓ రగ్గన్నే.
అయిపోయి.
ఇగో ఐదు నిమిషాల కోననే చిటికనే ఎర్రగైతుంది. ఆ ఇగో ఈ భవానీది మత్త ఎర్రగైంది. లగ్గంగా కన్నా ముందు ఇట్లనే అవుతుందా? బాబాయ్ మంచోడు దొరికిండు గట్లంటావే.
బావసామి మంచోడు పాపం.
ఇగో మైదాకి ఎర్రగైతే మంచి మొగుడు దొరుకుతారు అని అంటారు. ఇదేమో గిట్ల అంటుంది. అంటే బాబాయ్ మంచోడు కాదా? బాబాయ్ మంచోడు కాదా?
మేము మంచోడే.
ఇక మళ్ళా సాయంత్రం గుడికి పోయినాము. ఇంటింటికి ఒక గుమ్మడికాయ తెచ్చుకోర్రి అమ్మ అంటే గుమ్మడికాయలు అందరు ఇయ్యంగానే నంబర్లు రాసిర్రు. ఎందుకంటే నాది పెద్ద ఉంది, నీది పెద్ద ఉంది, మాదెట్వాయనో ఇది కాదు మాది అని లొల్లిలు పెడతారని నంబర్లు రాసి పేర్లు రాసి పెట్టిర్రు. ఇక ఈ సామెం పోయి హారతి పట్టుకున్నాడు. ఎంతసేపు పంతులు గారు పాటలు పాడుడు, నాకేం పోయి నడుము నొస్తుందని ఈ సామెనుడు. ఇక కుసున్న సామిలేం పోయి లేదు లేదు పదకొండు పాటలు పాడాలా, పన్నెండు పాటలు పాడాలా హారతి అని కుసున్న స్వామిలు. ఇక మిగతా స్వామిలేం పోయి నవ్వుడే నవ్వుడు.
ఇక కొద్దిసేపు ఇక వాళ్ళకు కూడా టైం పాస్ లెక్కన అయిపోయింది. మరి మాత కూసున్నప్పుడు పాడురమ్మ హారతి పాటలు అంటే ఒక్కోళ్ళన్న వాడలేరు. ఇక రెండు మూడు రోజులు అయింది అయితే మొత్తము పది పాటలు, ఐదు పాటలు, ఆరు పాటలు, పొద్దున ఐదు పాటలు, రాత్రికి ఐదు పాటలు, పొద్దున పది పాటలు, రాత్రికి పదకొండు పాటలు అన్నట్టు పోటీలు పెట్టుకున్నట్టు వాడిర్రు. ఇక సాములందరూ ఊపిరి పట్టిర్రు నవ్వుడికి.
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే.
ఇగో ఇయ్యలకి ఏడో రోజు పూజ పూర్తయిపోయింది. ఇయ్యల కుంకుమ పూజ, మళ్ళా అన్నదానము అన్ని అయినాయి. చిన్నపిల్లలు ఎవరన్నా అక్షరాభ్యాసం చెయ్యని వాళ్ళు ఉంటారు కదా, అయితే వాళ్ళకు అక్షరాభ్యాసం కోసం అని పంతులు గారు పల్క, బల్పం, కాపీ, పెన్ను అన్ని తీసుకొచ్చుకోమన్నారు. ఆ, రేపు ఇక్కడనే అక్షరాభ్యాసం చేపిస్తారట. మనం ఎప్పుడైనా కానీ బాసరకు పోయి అక్షరాభ్యాసం చేపించుకొని వస్తాము. కానీ ఇప్పుడు ఆ, నవరాత్రులల్లా ఇక్కడ సరస్వతీ దేవి అవతారం కూడా ఉంటది కాబట్టి ఆ అక్షరాభ్యాసం కూడా చేపిస్తారంట. ఇక రేపు పొద్దున మళ్ళా పోతాం.